అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. సప్త శనివార వ్రతం. ఈ వ్రతంలో ముఖ్యంగా శనీశ్వరుని ఎందుకు పూజిస్తారు, అసలు ఈ శనీశ్వరుని పూజించడం వెనక అసలైన కథ ఏంటి అనేది తెలుసుకుందాం. ఒకసారి శనేశ్వరునికి మానవులెవ్వరూ తనని భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు శనేశ్వరుడు వెంకటేశ్వర స్వామికి తపస్సు చేయగా ఆయన సాక్షాత్కరించాడు. అప్పుడు శనీశ్వరుడు స్వామివారిని ఇలా అడిగాడు: స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. ఆ భయం పోవడానికి ఇంక నుంచి నాకు ప్రీతికరమైన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలితం ఒక్క రోజులోనే రావాలి అని వరం కోరుకున్నాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నువ్వెందుకు విచారిస్తున్నావు? నీకు నాకు భేదమేముంది? 6 వారాలు దాటాక 7వ వారం అంటే ఇష్టపడతావు. నేను 6 కొండలు దాటాక 7వ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను ఆ నీలవర్ణుడినే. నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీశుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియవు. ఇలాంటి విషయాలు తెలియక వాళ్ళు భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు విచారిస్తున్నావు కనుక నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తులైతే 7 శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఆచరిస్తారో వారు సమస్త శని దోషాల నుండి విముక్తి పొందుతారు. అలాగే సుఖాన్ని, సంతోషాన్ని, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిని, సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు అని వెంకటేశ్వర స్వామి శనీశ్వరుడికి వరమిచ్చాడు. అప్పటి నుంచి మునులు, మహర్షులు అందరూ ఈ విషయాన్ని గమనించి ముందు శనీశ్వరుని పూజించి తర్వాత శ్రీనివాసుని పూజించి సప్త శనివార వ్రతాలు చేసి శ్రీనివాసుని అనుగ్రహం పొందారు. పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడనే ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు వేద వేదాంగ పారతుడు. అతడి భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని, అభ్యాగతుల్ని అందరినీ ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేలుపు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయనను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణోత్తముడు వారి జాతకాలను పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా దేవదత్తునికి శనిదోషం ఉన్నట్లు, ఆ శనిదోషం వలన అపమృత్యు కలిగే సూచనలు కనబడుతున్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇటు శనీశ్వరుణ్ణి భక్తితో ఆరాధించవలసిందిగా చెప్పాడు.
అప్పుడు దేవదత్తుని భార్యతో ఇలా అన్నాడు: అమ్మా, నీవు శ్రద్ధ వహించి భర్తను కూడా సప్త శనివార వ్రతంలో కూర్చునే విధంగా చేసి ఈ సప్త శనివార వ్రతం చేసుకొని నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు.
అప్పుడు దేవదత్తుని భార్య, స్వామి, ఈ సప్త శనివార వ్రతం ఎలా చేయాలని కోరింది. సప్త శనివార వ్రత విధానాన్ని ఆ బ్రాహ్మణోత్తముడు బోధించాడు. దేవదత్తుడు ఆ శనివారం నాడు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నాన సంధ్యా వందనాలు ఆచరించి ఇంట్లో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, 7 చిమిలి ఉండలు సిద్ధం చేసుకొని
ఉదయం పూజ చేసుకొని ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భుజించారు. ఇలా వారు మొదటి రోజు వ్రతం ముగించేసి యథావిధంగా 7 వారాలు పూర్తి చేసుకొని 7వ వారం ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించారు.
కలౌ శ్రీ వెంకటనాయక అని పెద్దల సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేడు. ఈ సప్త శనివార వ్రతంలో ఆయనను ఆరాధించిన వారికి శని దోషాలు తొలగి అష్టైశ్వర్యాలను పొందుతారు.